సురులంపితే వచ్చిన దానను నే నామము సురసాగల దానా. యురగములకు తల్లిని నేను కడవలిని పరీక్షించదనేను.
దురగములకు తల్లిని నేను ఈ కడవలిని పరీక్షించగను.
యురగములకు తల్లిని నేను కడవలిని పరీక్షించదనేను.
దురగములకు తల్లిని నేను ఈ కడవలిని పరీక్షించగను.
భీకర రూపము దాల్చితిని నేగాకలి కోర్వక ఉంటిని.
భీకర రూపము దాల్చితిని
భీకర రూపము దాల్చితిని నేనాకలి కోర్వక ఉంటిని.
భీకర రూపము దాల్చితిని నేనాకలి కోర్వక ఉంటిని.
ధరణి మధుర బలవాసుని నే తలుచుకుంటిని మదిలోనా.
ధరణి మధుర బలవాసుని నే తలచుకుంటిని మదిలోనా.
ధరణి మధుర బలవాసుని నే తలుచుకుంటిని మదిలోనా.
ధరణి మధుర బలవాసుని నే తలచుకుంటిని మదిలోనా.
సురులంపిత వచ్చిన దానను నే సురసనామము గలదానా.
సురలంపిత వచ్చిన దానను నే సురసనామము గలదానా.
ఒరే సేవకా,
అవా
సేవకా,
ఎటు పోతాను? ఏ ఊరు? నీదేం పేరు? కొద్దిగా అందరికీ వినచ్చేటట్టు చెప్పు జర గట్టిగా.
సర్పములకు తల్లియగు సురసాను నామము గలదానను.
ఇప్పుడు ఎటు పోతాను మరి?
ఆంజనేయుని పరీక్షించటకై ఇచ్చటకు వచ్చినాను.
సుర 33 కోటి దేవతలు నిన్ను పంపిర్రా? అత్తాడు ఆంజనేయుడు దా పోయవో.
గొల్లవేం సీదానా ఎక్కడ తీసుకొచ్చినా ఈ బంగారు పీడుగు?
దొందు దొందే, దొందు దొందే, దొందు దొందే.
అంటే అయ్యో మూడో స్టెప్ నీకు కూడా తలిగే పట్టుకున్నాను.
ఓకే.
అప్పుడు అంజనేయుడు ఆ లంకలోనికి అడుగు పెట్టగా
ఎవ్వడవుర నీవిటు నిలువు, ఎటు పోయెదవుర నీవిటు నిలువు. ఎవ్వడవుర నీవిటు నిలువు, ఎటు పోయెదవుర నీవిటు నిలువు. ఎవ్వడవుర నీకు తోడు, నీ కొవ్వని చెద చూడర నీవు. ఎవ్వడవుర నీకు తోడు, నీ కొవ్వని చెద చూడర నీవు. ఎవ్వడవుర నీవిటు నిలువు, ఎటు
పోయెదవుర నీ మితి నిలువు, నవ్వులేల వానర వినరాయక, నవ్వులేల వానర వినరాయక. ఒరే వానరా, ఎవడవు నువ్వు? ఎటు పోతున్నావు? ఎక్కడికి వచ్చిన వాడవు? నిన్ను ఇప్పుడే మింగేదను.
పాడుగాను అందుకే కట్టగా ఉన్నావు.
శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెనుకగబోయెదను. ఆ శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెనుకగబోయెదను. ఆ దారి కడ్డము నీవు రాకు మా సౌరికి నపకారివి కాకు. ఓ దారి కడ్డము నీవు రాకు మా సౌరికి నపకారివి కాకు. ఓ దూరమీవి కను తొలగు తొలగుమిక. ఓ దూరమీవి కను తొలగు తొలగుమిక. ఓ శ్రీరాముల బంటును నేను సీతమ్మను వెనుకగబోయెదను. హే తల్లి, శ్రీరామదూతను ఆంజనేయుడను లంకలో జానకిని చూడబోతున్నాడను త్రోవనిచ్చి తొలగుమమ్మా.
ఆకటికి నిన్ను మింగదరా నిన్నావలికి పోనివ్వనురా. ఆకటికి నిన్ను మింగదరా నిన్నావలికి పోనివ్వనురా. నీకు రాముడైతేనేమి ఆ సీతకాంత ఎటులుంటేమి, నీకు రాముడైతేనేమి ఆ సీతకాంత ఎటులుంటేమి. పోకు పోకు చీకాకు చేతుని, ఆకటికి నిన్ను మింగదరా నిన్నావలికి పోనివ్వనురా.
వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివమ్మ. వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివమ్మ. పొంద చింత రాముడు తుమ్మా చింత తీర్చవయగదనమ్మా.
ఆ కొంచె చింత రాముడు సుమ్మా చింత తీర్చవలె గదనమ్మా.
కొండ చింతరాముడు సుమ్మా చింత తీర్చవలగదనమ్మా.
ఆ వినుము నా మనవి నీవికా,
వినుము రామనవి నీవిక,
ఆ వినుము నా మనవి నీవికా,
వినుము రామనవి నీవిక,
వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివమ్మా.
వందనమని వేడెదనమ్మా వైదేహిని గని రానివమ్మా.
ఆహా తల్లి, వందనము చేసేదను. శ్రీరామచంద్రుడు చింతతో ఉన్నాడు. నా మాట వినుము. ఆ సీతాదేవిని చూపి నీ దుఃఖమును మాన్పెదను, ఆ రాముని దుఃఖము మాన్పెదను తల్లి.
ఏయ్ చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోతి చేష్టలు.
చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోటి చేతలు.
చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోతి చేష్టలు.
చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోటి చేతలు.
ఏలుగ నిన్ను మింగబోగనే
నిన్ను మింగబోగనే
నే చాలు బ్రోవుదానను గాను.
చాలు బ్రోవుదానను గాను.
ఏలుగ నిన్ను మింగబ్రోవనే
ఏలుగ నిన్ను మింగబోగనే
నే చాలు బ్రోవుదానను గాను.
చాలు బ్రోవుదానను గాను.
చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోతి చేష్టలు.
చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోటి చేతలు.
ఏ లీలగ ఇప్పుడు, ఏ లీలగ నీ వెదికెదవిప్పుడు. చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోతి చేష్టలు.
చాలు చాలు శ్రీరంగ నీతులు సాగబోవు నీ కోటి చేతలు.
రే వానరా, నీ నీతి మాటలు నేను భ్రమసిపోతానని పాను. నీ ఉత్తమ మాటలు విడిచిపెట్టి నిన్ను కన్నవాళ్ళను తలుచుకోము. నిన్ను నేను ఇప్పుడే మింగేదాన్ని.
హే రాక్షసి, హే రాక్షసి, నన్ను మృంగెదవా నీవా? శ్రీరామ భక్తుడనని తెలియవా? దారుణికంగా పౌరి శ్రీరాముడు బ్రోచును కోరి,
దారుని గంగా పౌరి శ్రీరాముడు రోజును కోరి.
దారుణికంగా పౌరి శ్రీరాముడు బ్రోచును కోరి,
దారుని గంగా పౌరి శ్రీరాముడు రోజును కోరి.
పరయానికిది ముఖ్యమ్మ నన్నడ్డగించని సౌఖ్యమ్మ,
హరయానికి ముఖ్యంబా నన్నడ్డగించని సౌఖ్యంబా.
పరయానికిది ముఖ్యమ్మ నన్నడ్డగించని సౌఖ్యమ్మ.
హరయానికి ముఖ్యంబా నన్నడ్డగించని సౌఖ్యంబా.
ఆ నారి మోని కన్నా ప్రతాపము, ఆ నారి మాని ప్రతాపము
దారుని గంగా ప్రతాపము
దారుని గంగా పౌరి శ్రీరాముడు దోచును కోరి.
దారుని గంగా గౌరి శ్రీరాముడు రోజును కోరి.
హే దానవి, ఆడదారి నడి చూచుచుంటిని, నా గదా దండము చేని ప్రాణము తీసి వెళ్ళదను కాక.
10 యోజనంబులు
లేదు లేదు,
దీనికి దీనికి ఇటుల కాదు, సూక్ష్మ రూపమా దీనికి ఇటుల కాదు. 10 యోజనాలు హరగనే పెరిగితే
20 యోజనంబులు నన్ను గనరా,
30 యోజనాలు ఏర్పడగనే పెరిగితే
40 యోజనంబులు నన్ను గనరా,
50 యోజనాలు ఏర్పడగనే పెరిగితే
70 యోజనంబులు నన్ను గనరా.
80 యోజనాలు ఏర్పడగనే పెరిగితే
94.
తొమ్మిదా పడపైకి.
అంబరము నుండి ఆయన ఆల్రెడీ ఎనభై యోజనంబులు నన్ను గనరా,
9 యోజనాలు ఏర్పడగనే పెరిగితే.
అంబరము నుండి నన్ను చూడరా 100 యోజనంబులు.
రాఘవ రామచంద్ర, నేనెంతయు పెరిగినా అంతయు పెరుగుతున్నది. దీనికి ఇటుల కాదు, సూక్ష్మ రూపం నా దీని కడుపుల పడి వెడలదా. జై శ్రీరామచంద్రమూర్తికి.
అప్పుడు ఆ యొక్క.